హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మగవాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగింది. సో ఎవరైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, చాలా వరకు ఏంటంటే ఏదైనా స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా పాలసీలు పే చేయడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. అయితే మగవాళ్ళ కోసం కూడా పోస్ట్ ఆఫీస్లో మంచి స్కీమ్స్ అయితే ఉన్నాయండి. ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి, సో దానివల్ల వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పోస్ట్ ఆఫీస్ నుంచి మనకు మహిళల కోసం కానివ్వండి, ఆడపిల్లల కోసం కానివ్వండి, లేకపోతే సీనియర్ సిటిజన్స్ కోసం ఇలా చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా. అందుట్లోనే భాగంగా మగవాళ్ళకు కూడా మనకు అదిరిపోయే స్కీమ్స్ అయితే రెండు ఉన్నాయండి. ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు మంత్లీ ఇన్కమ్ స్కీమ్. సో ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మినిమం ఇన్వెస్ట్మెంట్ చూసుకున్నట్లయితే 1000 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ మ్యాక్సిమం వచ్చేసి మనము 4.5 ల్యాక్స్ వరకు అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చండి. సో బాయ్స్ కోసం అయితే ఈ స్కీమ్ చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. దీని యొక్క మెచ్యూరిటీ కాలం చూసుకున్నట్లయితే ఓన్లీ 5 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అండి. సో మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకేంటంటే మంత్లీ మంత్లీ ఇన్కమ్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్కీమ్లో వచ్చే ఇన్కమ్ పైన మనకు టీడీఎస్ అయితే వర్తించదు. సో మనకు ట్యాక్స్ అయితే కట్ అవుతుంది. అండ్ ఈ స్కీమ్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ ప్రజెంట్గా చూసుకుంటే 7.4% అయితే ఉందండి. సో ఇది సింగిల్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని చెప్పాను కదా. సో ఇందులో ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంత్లీ మంత్లీ అయితే అమౌంట్ రావడం జరుగుతుంది. అయితే ఇందులో మనం జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, సింగిల్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో సింగిల్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అంటే మ్యాక్సిమం మనము 9 ల్యాక్స్ వరకు అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అదే మనము జాయింట్ అకౌంట్ కింద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే 15 ల్యాక్స్ వరకు అయితే చేసుకోవచ్చు. మినిమం అయితే 1000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఈ స్కీమ్కి ఉందండి. అండ్ నెక్స్ట్ స్కీమ్ చూసుకున్నట్లయితే కిసాన్ వికాస్ పాత్ర స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ కూడా మగవాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో 18 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ 18 ఇయర్స్ కంప్లీట్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళ తరపున కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరైనా గార్డియన్ కానివ్వండి, ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ స్కీమ్లో బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీ టైంలో మనము ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేశామో సో దాంట్లో నుంచి మనం అమౌంట్ అయితే పార్షియల్ విత్డ్రాల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంకో పోస్ట్ ఆఫీస్కి ఈ స్కీమ్ అయితే మనము ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చండి. ఇది ఒక బెనిఫిట్ అనుకోవచ్చు. సో ఈ స్కీమ్ యొక్క మెచ్యూరిటీ పీరియడ్ చూసుకున్నట్లయితే 10 ఇయర్స్ 4 మంత్స్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ ద్వారా మనకు తక్కువ ఇంట్రెస్ట్ రేట్కే మనకు లోన్ తీసుకునే వెసులుబాటు అయితే ఉందండి. ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అనుకోవాలి. సో ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 7.5% అయితే ఉందండి. సో ఈ స్కీమ్లో మనకు మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి 115 మంత్స్ అయితే టెన్యూర్ ఉంటుంది. సో ఇందులో మనం ఎంతైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత దానికి డబుల్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1 ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత ఆల్మోస్ట్ 2 ల్యాక్స్ వస్తుంది. అదే 5 ల్యాక్స్ చేస్తే మనకు ఆల్మోస్ట్ 10 ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఈ స్కీమ్ చాలా చాలా బెటర్గా ఉంటుంది బాయ్స్కి అయితే.
సో ఈ టూ స్కీమ్స్ అయితే మగవాళ్ళ కోసం చాలా చాలా బెనిఫిట్గా ఉంటుందండి. సో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కానివ్వండి, కిసాన్ వికాస్ పాత్ర స్కీమ్ కానివ్వండి, ఈ రెండు కూడా బెటర్గా ఉంటాయి. సో ఇవి అప్లై చేసుకోవాలి అంటే నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన మన Aadhaar card, PAN card, passport size photos ఉంటే సరిపోతుందండి. అప్లై అయితే చేసుకోండి. సో ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. So this is the information అండి. Hope you understand. Thank you for watching. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఇప్పటి నుంచే మనము చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో మనకు చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ఇది సేవింగ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో మీ కన్వీనియంట్ని బట్టి మీరు అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. So thank you once again, bye అండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you once again, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.